హలో ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో లంచ్ చూపిస్తా. స్పెషల్ బ్రౌన్ రైస్ నిమ్మకాయ పులిహోర ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్ ఉంటుంది ఇది బ్రౌన్ రైస్ నిమ్మకాయ పులిహోర. మనకి హెల్త్ కోసం అని వైట్ రైస్ కాకుండా అప్పుడప్పుడు ఇలా కమ్మగా టేస్టీగా బ్రౌన్ రైస్ నిమ్మకాయ పులిహోర. మీకు ఐడియా ఉందా ఫ్రెండ్స్? ఐడియా ఉన్నా లేకపోయినా సరే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు చేసి చూపిస్తా ఇది. అండ్ దీంట్లోకి తోటకూర తాలింపు, జస్ట్ నెయ్యితో వేసిన తోటకూర తాలింపు. సో ఫ్రెండ్స్, మా ఇంట్లో లంచ్ అయితే ఈరోజు బ్రౌన్ రైస్ నిమ్మకాయ పులిహోర. మేము ఇలాగే వేస్తాం, ఎండుమిర్చి, పచ్చిమిర్చి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? చాలా రోజులైంది వీడియో ఇలా తీయక. Super taste friends. Video నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కావాలి అంటే.